హైదరాబాద్‌కి వచ్చిన తర్వాత కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌ల గురించి తెలియదంట. తెలియకుండా ఏదో ఇన్‌స్టిట్యూట్‌లో సమ్ అమౌంట్ కట్టేసి, మోసపోయి, ఆ కోచింగ్ మళ్ళీ మధ్యలో వదిలేసి, రూపాయి లేకుండా ఆ దిల్‌సుఖ్‌నగర్‌లో చాయ్ తాగడానికి కూడా డబ్బులు లేక తిరిగినట్టు.
అవును, కరెక్ట్.
<chuckles>
అప్పటి వరకు నాకు హైదరాబాద్ పరిచయం లేదు, హైదరాబాద్లో ఏముంటుంది కూడా తెలియదు.
ఆ! ఆ!
ఆ రోజు వచ్చేసినాము, హాస్టల్లో జాయిన్ అయినాము. నైట్ అయింది. పలానా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వంటే హైదరాబాద్ వచ్చిన ఈ రోజు నేను హైదరాబాద్ వస్తే రేపే జాయిన్ అయినా. ఇప్పుడు వన్ టైం పేమెంట్ నేను అమౌంట్ ఎంత తెచ్చినా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ తీసుకొచ్చిన, ట్వెల్వ్ థౌసండ్ కట్టేసిన వన్ టైం పేమెంట్.
ఓకే.
ఆ కట్టేసి క్లాసులు కట్టినా తెలిసింది ఏంటంటే ఇంగ్లీష్ అతనే చెప్తాడు, రీజనింగ్ అతనే చెప్తాడు, ఆర్థమెటిక్ అతనే చెప్తాడు, ఎస్ఐ వాళ్ళకి చెప్తాడు, బ్యాంక్ వాళ్ళకు, సీజీఎల్ అన్నిటికీ అతనే చెప్తాడు.
<chuckles> హ్మ్.
అరే ఏంటి మోసపోయినా ఏంటి అనుకోండి. మళ్ళీ నెక్స్ట్ డే పోయినా, సార్ నాకు ఇలా సిచ్యువేషన్ ఇలా ఉంది, నేను ఇక్కడ ఉండలేకపోతే నేను వెళ్ళిపోవాలనుకుంటున్నా, నాకు మనీ రిటర్న్ ఇయ్యండి అంటే, లేదు ఇక్కడ రిసిప్ట్ పైన రాసాం కదా, నువ్వేం చేసుకుంటావో చేసుకో, కేసు అయినా పెట్టుకో కానీ మనీ అట్లా ఇచ్చేది ఉండదు అన్నాడు.
హ్మ్.